అయ్యాం సార్.
ఏమ్మా?
టూ సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యాం సార్.
రాత్రి బావుడు బాగా చదివి ఫెయిల్ అయినా పర్వాలేదు, వీడు ఏనాడైనా
అంటే ఎయిత్ నైన్త్ చదవకుండా టెన్త్కి వచ్చాము, చదవలేం కదా, అందువల్ల మేము ఏదో రకంగా రాసాము, అందువల్ల మేము ఏదో రకంగా రాసాము. పాస్ అనేసి చెయ్యాలి కదా, పాస్ చేయకుండా ఫెయిల్ చేసేస్తే ఎలా సార్?
మార్కులు ఎక్కువ పాస్ అయ్యచ్చు కదా.
ఏమిటేయాలరా? ఆన్సర్ పేపర్ మీద ఎప్పుడైనా పెన్ ఎట్టేవా నువ్వు?
మా జీవితాలతో ఆడుకుంటున్నట్టే కదా.
ఏమ్మా?
మా జీవితాలతో ఆడుకుంటున్నట్టే కదా.
ఇంత పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
టూ ఇయర్స్ బ్యాక్స్ మొత్తం చదవకుండా పాస్ అయిపోయారు పూర్గా ఉన్న వాళ్ళు కూడా.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
చదివే వాళ్ళు ఫెయిల్ అయిపోయి చదవని వాళ్ళు పాస్ అయిపోతే మాకు బాధే కదా.
నీకెందుకు అసలు వాళ్ళ సంగతి ఏడు సంగతులు? నువ్వు
ఎలాగైనా మమ్మల్ని పాస్ చేయాల్సిందే, పాస్ చేయకపోతే మేము ఊరుకోం సార్. ఎలాగైనా మమ్మల్ని పాస్ చేయాల్సిందే, పాస్ చేయకపోతే మేము ఊరుకోం సార్. ఎలాగైనా మమ్మల్ని పాస్ చేయాల్సిందే, పాస్ చేయకపోతే మేము ఊరుకోం సార్. ఆత్మహత్య అవి కూడా జరుగుతున్నాయి పిల్లలు. ఆత్మహత్య అవి కూడా జరుగుతున్నాయి పిల్లలు.
అరే ఏంట్రా ఇది?
సార్ టూ ఇయర్స్ నుంచి స్కూల్స్ లేవు సార్ కోవిడ్ వల్ల.
చెప్పరా, నీ వల్లనే
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అప్పటికి మేము కష్టపడి చదివాము,
మిషన్ నడుస్తుంది ఇక్కడ.
కష్టపడి చదివాము, మీరు ఎలాగో కూడా మార్క్స్ వేయాలి మాకు.
దమ్ము మీద దమ్ము లాగేస్తోంది ఇదెవత్తండి బాబో.
అంతేగాని ఫెయిల్ చేసేస్తే ఎలాగా? మాకు ఎక్కువ ఎక్కువ మార్క్స్ అవసరం లేదు, జస్ట్ పాస్ అవుతే చాలు.
అయ్యే మరి పిల్ల ఆలోచనలు అంటే
పిల్లలు చచ్చిపోవాలన్నా బతకాలని సార్. సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నారు సార్. ఎక్కడ చూసినా ఫెయిల్ ఫెయిల్ ఫెయిల్, ఇంకెవరు సార్ పాస్ అయ్యింది? ఎక్కడ చూసినా ఫెయిల్ ఫెయిల్ ఫెయిల్, ఇంకెవరు సార్ పాస్ అయ్యింది? సెవెన్ ఎయిటీ పర్సెంట్ ఫెయిలే సార్.
జాతి రత్నాలు రా మీరు.
పాస్ మాత్రం చేయాలి సార్, లేకపోతే ఊరికినేది లేదు సార్, చెప్తున్నాం.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
మాకైతే పాస్ చేయాల్సిందే. రీకౌన్సిలింగ్ పెట్టించిన ఫెయిల్ అయినా మాకు పాస్ చేయాల్సిందే. మాకైతే పాస్ చేయాల్సిందే. రీకౌన్సిలింగ్ పెట్టించిన ఫెయిల్ అయినా మాకు పాస్ చేయాల్సిందే.
ఫెయిల్ అయ్యారని చెప్పి ఇలాగా వచ్చి మాట్లాడటం అనేది కూడా కరెక్టా?
అంటే అది
టెన్ పది మార్కులు, నాలుగు మార్కులు, మూడు మార్కులు, ఆ మార్కులకి ఫెయిల్ చేశారు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అది ఎంతవరకు కరెక్ట్ సార్?
అది కూడా కరెక్ట్ కదా సార్. అది కూడా కరెక్ట్.
ఇది ఒకసారి ఫోటో తీయండి, ఇది ఫోటో తీసుకోండి ఒకసారి.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
చదవకుండా మీ ఇన్ని మార్కులు ఎలా తెచ్చుకుంటాను సార్?
లోపలేం లేదు డొల్లా.
ఈ చదవకుండా ఇన్ని మార్కులు ఎలాగ వస్తాయి? నాలుగు మార్కులకి ఫెయిల్ చేశారు సార్ సార్ మీరు.
ఇన్నాళ్ళు ఏం చేస్తున్నారా? చదవకుండా రోడ్లు అంటే తిరుగుతున్నావా?
ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
Too much.
రెండు సంవత్సరాల నుంచి పూర్ క్యాండిడేట్స్ ఫెయిల్ పాస్ చేశారు, అలాంటి మమ్మల్ని ఎలా ఫెయిల్ చేస్తారు?
ఎవరికి బాధ్యత లేదు, ఎవరికి జాలి లేదు.
తెలుగులో యాభై ఏడు వచ్చినాయి సార్, హిందీలో డెబ్బై వచ్చినాయి సార్.
ఇంగ్లీష్ లో యాభై ఆరు వచ్చినాయి సార్.
నువ్వు సూపర్ రా.
మ్యాథ్స్ లో యాభై ఎనిమిది వచ్చినాయి సార్.
పిచ్చండి ఇది.
షో సైన్స్ లో ఫార్టీ త్రీ వచ్చినాయి సార్. సోషల్ లో ముప్పై ఒకటి సార్.
అన్ని వెళ్ళినాయిరా, ఒక్కటే జస్ట్ మిస్.
నాలుగు మార్కులు పట్టుకొని మీరు ఎలా ఫెయిల్ చేస్తారు సార్?
తెలుగులో ముప్పై ఐదు మార్కులు బార్డర్ పాస్, మిగతా అన్నింటిలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మార్క్ జస్ట్ మిస్ అంతే.
మమ్మల్ని PASS చేయాలి సార్, PASS అయితే చేయాలి, మమ్మల్ని PASS చేయాలి సార్, మమ్మల్ని PASS చేయాలి సార్.
కరోనా వల్లే మాకు సార్ ఇలా వచ్చింది. కరోనా వల్ల ఎవ్వరు చదవడం మానేశారు సార్.
అట్లుంటది మనతోని.
ఫోర్ మార్క్స్ ఫెయిల్ అయితే ఎలా ఉండేది సార్? చాలా హార్ట్ టచింగ్ గా ఉంది సార్ మాకైతే, చాలా హార్ట్ టచింగ్ గా ఉంది సార్ మాకైతే.
అయితే ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ రాశారో వాళ్ళందరూ ఎట్టి పరిస్థితుల్లో పాస్ అవ్వవలసిందే.
పాస్ అయ్యావా లేకపోతే ఎలా?
ఫెయిల్ అయ్యాను సార్. రెండు సంవత్సరాల నుంచి కరోనా పాస్ అన్నారు, ఈసారి మమ్మల్ని పాస్ చేస్తారు అనుకున్నాం.
ఎంతలా నిన్ను నమ్ముకున్నాను, ఆశలెన్నో పెట్టుకున్నా.
మమ్మల్ని ఎవరిని పాస్ చేయాల, క్లాస్ మొత్తం సగానికి సగం మంది పోయాం.
ఫెయిల్ అయ్యారు మీరు? చదివారా అసలు?
చదివాను సార్, అన్ని క్లాసులో అన్ని విన్నాం.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
హెచ్ఎం కూడా రాలా ఇప్పుడు. అది అది మాకేం అక్కర్లేదు సార్, పాస్ చేస్తే చాలు సార్.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
రే బావా ముంతాగు.
మాకైతే ఎలా ఉండేది సార్? చాలా హార్ట్ టచింగ్ గా ఉంది సార్ మాకైతే.